Hi everyone, welcome to JRS jewellery. ఈరోజు మన JRS jewellery కలెక్షన్లో రోజుట్లాగే న్యూ కలెక్షన్తో అయితే ముందుకు వచ్చేసాను అనమాట. అన్నీ కూడా న్యూ డిజైన్స్, ప్రజెంట్ ఏవి ట్రెండ్లో ఉన్నాయి అనేవి తీసుకొచ్చాను అనమాట. కలెక్షన్ అయితే చాలా చాలా బాగున్నాయి అండ్ మిస్ కాకుండా వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. చాలా మంచి కలెక్షన్ అయితే పెట్టాను. I hope మీకు నచ్చుతాయి అనుకుంటున్నాను. అండ్ గోల్డ్ రిప్లికాలో కూడా చాలా చాలా బాగున్నాయి అనమాట. అండ్ చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివ్లో పెట్టుకోండి. అండ్ ఈ సెట్ వచ్చేసి మొన్న ప్రీవియస్ వీడియోలో 2 వీడియోస్లో పెట్టానండి. 2 టైమ్స్ కూడా సోల్డ్ అయిపోయినాయి అనమాట. ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాలి, ఎందుకంటే కస్టమర్స్ అడుగుతున్నారనమాట ఇంకా. సో ప్రీ బుకింగ్స్ కింద అయితే పెడుతున్నాను. ఓన్లీ ఈ సెట్ మాత్రమే ప్రీ బుకింగ్స్ కింద అయితే ఉన్నాయి. ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలనుకుంటే చేసుకోండి. 10 to 15 days పడుతుంది డిస్పాచ్. అది ఓకే అయితేనే మీరు ఆర్డర్ ప్లేస్ అనేది చేసుకోండి. అండ్ ఈ సింపుల్ నెక్లెస్ అండి, ఇదైతే లిమిటెడ్ స్టాక్లో మాత్రమే ఉంది. అండ్ ఇది చూడండి, కోరల్స్లో 20 నుంచి 18 to 20 inches అయితే ఉంటుంది. డైమండ్ రిప్లికా విత్ స్టడ్స్ అయితే వస్తాయి మ్యాచింగ్. లెంత్ వచ్చేసి మీకు 18 to 20 inches అయితే ఉంటుంది. 2 లైన్స్ మీకు కోరల్స్ కాంబినేషన్లో అయితే వస్తుందన్నమాట. అండ్ పెండెంట్ అండి, కృష్ణుడు పెండెంట్ అనమాట. అండ్ కింద వచ్చేసి మీకు ఎమరాల్డ్స్ అండ్ రైస్ పర్ల్స్ ఇలా హ్యాంగింగ్ లాగా అయితే వచ్చేసాయి. అండ్ డైమండ్ అనమాట, డైమండ్ రిప్లికాలో పెండెంట్ ఇది. కోరల్ అండ్ విత్ పంకిన్ బీడ్స్ని ఇలా హ్యాంగింగ్స్ లాగా ఇచ్చేసాను. అండ్ హ్యాంగింగ్స్ కూడా కాదు, ఇది క్యాప్స్ వచ్చేసి ఫిక్స్ ఉంటాయి అనమాట. చాలా బాగున్నాయి అండ్ చాలా నీట్ ఫినిషింగ్ అనమాట. విక్టోరియన్ స్టడ్స్ అండి విత్ మోజనైట్ స్టోన్. ప్రైస్ వచ్చేసి మీకు 599 అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అనమాట. కెంపు స్టోన్తో వస్తుంది అండ్ చాంద్బాలి టైప్ అనమాట. కొంచెం బిగ్ సైజ్ కూడా ఉంటాయి. ప్రైస్ వచ్చేసి మీకు 690 రూపీస్ ఫ్రీ షిప్పింగ్ అనమాట. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి జడావు కుందన్ necklace with Swarovski and emerald beads అనమాట. Emerald strawberry beads and with earrings అండి. విత్ ఇయర్ రింగ్స్ కూడా మీకు ఇలా జడావు కుందన్ స్టోన్తో వస్తుంది, విత్ స్క్రూ బ్యాక్తో వస్తుంది అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మీకు స్వరోవ్స్కీ పర్ల్ అండ్ నక్షి బాల్లో కస్టమైజ్ చేసిన చైన్ అండి. లెంత్ వచ్చేసి 18 to 20 inches ఉంటుంది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అయితే ఇచ్చేసామన్నమాట. నెక్స్ట్ వచ్చి పెండెంట్ విత్ ఇయర్ రింగ్స్. ఇది కూడా మీకు స్టోన్ పైన ఇలా కార్వింగ్ వచ్చి ఉంటుంది. ఇందులో 3 కలర్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 499. ఎవరు కూడా మిస్ చేసుకోవద్దు. చాలా మంచి కలెక్షన్ అనమాట. డైలీ వేర్కి, మీకు గోల్డ్ చైన్లోకి వేసుకోవడానికి చాలా బాగుంటాయి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్ బెడ్ చైన్ అండి. 24 ఇంచెస్ అయితే ఉంటుందన్నమాట. ప్రైస్ వచ్చేసి మీకు 725 రూపీస్ అనమాట. రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది అండ్ రియల్ గోల్డ్ కాపీ అనమాట. అండ్ క్వాలిటీ కూడా బెస్టే ఉంటుందండి. అండ్ ఇంకొక చైన్, ఇది వచ్చేసి రీస్టాక్ అయిన ఐటమ్. లాస్ట్ ప్రీవియస్ వీడియోస్లో పెట్టాను 1 మంత్ బ్యాక్. ఇప్పుడు మళ్ళీ అయితే రీస్టాక్ అయ్యాయి అనమాట. ఇవి కూడా మీకు రియల్ గోల్డ్ లానే ఉంటాయి. మిడిల్కి వచ్చేసి అంకర్ స్టోన్స్ అయితే వచ్చేసాయి. అండ్ ఇది వచ్చేసి 18 ఇంచెస్లో బ్యూటిఫుల్ బ్లాక్ బెడ్ చైన్ చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంటుంది. రియల్ గోల్డ్ లానే ఉంటుంది. అండ్ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో పెండెంట్ అయితే వస్తుందన్నమాట. ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి.
ఇది న్యూ లాంచ్ అనమాట. 2 స్టెప్స్ అయితే వస్తుంది మీకు, 3 స్టెప్స్ లా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా 3 స్టెప్స్ వస్తాయి, బట్ 3 స్టెప్స్ లాగా ఇలా ఉంటుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ న్యూ లాంచ్ అనమాట, విత్ మాంగ్ టీకా కూడా వస్తుందండి. అండ్ మంచి <clears throat> హారము, నెక్లెస్ సపరేట్ సపరేట్గా పేరప్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఒక్క సెట్ వేసుకున్నారంటే చాలా చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 650 రూపీస్కి బ్యూటిఫుల్ సింపుల్ నెక్లెస్ అనమాట, విత్ ఇయర్ రింగ్స్. లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో అయితే ఉంటుందన్నమాట. దీనికి డిజైన్ అంతా కూడా వచ్చేసి పికాక్ డిజైన్ ఉంటుంది. సైడ్ కింద వచ్చేసి పెండెంట్ ఇలా లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ ఇచ్చారు. అండ్ పెండెంట్ మ్యాచింగ్కి ఇయర్ రింగ్స్ అయితే వచ్చేసాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి హారం అండి, సీజెడ్ హారం. ఇది కూడా మీకు గోల్డ్ రెప్లికా అనమాట. చాలా అంటే చాలా బాగుంది చూడండి. ఇది కూడా మీకు లక్ష్మీదేవి అమ్మవారి ఐడిల్తో అయితే వస్తుందన్నమాట. హై క్వాలిటీ సీజర్స్ అండి, హై క్వాలిటీ సీజర్స్. అండ్ దీనికి పర్ల్స్ కానీ బీడ్స్ కానీ ఏమీ లేవు, రియల్ గోల్డ్ హారం వేర్ చేసినట్టే ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బ్యూటిఫుల్ చోకర్ అండి, చాలా రీజనబుల్ ప్రైస్ అనమాట. అండ్ మినిమం మనకి చోకర్ అనగానే 1450, 1500 లేనిది రాదు. బట్ మనకు నక్షీలో బెస్ట్ ప్రైస్కి అయితే వస్తుందన్నమాట, ఓన్లీ 1250 రూపీస్. ఇప్పుడైతే ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్స్ అయితే చూపిస్తాను. ఇవి జడ పెండెంట్స్ అండి. సో జడ పెండెంట్స్ డిటాచబుల్ ఉంటాయి, మీరు డిటాచ్ చేసుకొని వేరే నార్మల్ మనకు ఒరిజినల్ హెయిర్ కన్నా పెట్టుకోవచ్చు. సో ఇవైతే జడాస్, అవైతే జడ బిళ్ళలు, జడ బిళ్ళలు అనమాట. చాలా చాలా బాగుంటాయి. అండ్ చాలా మంది మనకైతే ఆల్మోస్ట్ నేను పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది, చాలా తక్కువ పెడుతున్నాను. 1 ఇయర్ ఎక్కువే అవుతుంది అనుకుంటున్నాను జడ బిళ్ళలు పెట్టి. బట్ ఎప్పుడు పెట్టినా చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట కస్టమర్స్ నుంచి. ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ మీకు బీడ్స్ హారం అండి, 3 లైన్స్లో కస్టమైజ్ చేసిందనమాట. విక్టోరియన్ పాలిష్లో వస్తుంది. అండ్ జుమ్కాస్ వచ్చాయి దీనికి, జుమ్కాస్ డిజైన్స్ అయితే వచ్చాయి. జైపూర్ బీడ్స్ అనమాట ఇవి. చాలా చాలా బాగున్నాయి. అండ్ మల్టీ కలర్లో కూడా మీకు అవైలబుల్గా ఉంది. ఒక్క సెట్ ఇంకా ఇది అన్ని శారీస్ మీద మ్యాచ్ అవుతుంది అనుకోండి. చాలా అంటే చాలా బాగున్నాయి. అండ్ మీకు ఏ కలర్లో కావాలంటే ఆ కలర్లో తీసుకోవచ్చు. అండ్ నేను ఇక్కడ రియల్ పిక్ కూడా చూపిస్తాను ఎలా ఉంటుంది అనేది. సో రియల్గా అయితే మనకి ఇలా ఉంటాయి, చాలా బాగున్నాయి. లాస్ట్ టైం కూడా నేను 3 లైన్స్లో ఆర్ 2 లైన్స్లో అనుకుంటాను పెట్టాను, చాలా బాగున్నాయి అవి కూడా. నెక్స్ట్ వచ్చేసి స్పిన్నర్ విత్ పెండెంట్ అండి, లక్ష్మీదేవి అమ్మవారి. ఇది రీస్టాక్ అయింది మళ్ళీ, చాలా చాలా బాగుంటుంది రెగ్యులర్ వేర్కి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు రీస్టాక్ ఐటమ్ అండి, with ear rings, pendant with ear rings. And మీకు బాదం షేప్లో బీడ్స్ అయితే వస్తాయన్నమాట. అండ్ ఇది ఆఫర్ అండి, ఓన్లీ సాటర్డే వీకెండ్ ఆఫర్లో అయితే ఉందన్నమాట. 699 విత్ చోకర్ విత్ జుమ్కాస్ అనమాట. చూడండి, యాంటిక్ గోల్డ్లో వస్తుందన్నమాట. చాలా అంటే చాలా బాగుంటుంది ఇది కూడా. నెక్స్ట్ వచ్చేసి మొన్న ప్రీవియస్ వీడియోలో 2 డేస్ బ్యాక్ నేను ఇది గ్రీన్ కలర్లో పెట్టాను. బట్ ఇప్పుడు మనకి న్యూగా అయితే పింక్ కలర్లో కూడా మేకింగ్ అయితే రెడీ అయిపోయింది అనమాట. సో ఇది వచ్చేసి <clears throat> pick అనమాట.
వీడియో క్లారిటీగా చూడండి. విత్ ఇయర్ రింగ్స్ అండి. సో సేమ్ అది గ్రీన్ మొన్న పెట్టాను కదా, ఆ గ్రీన్లోనే ఇది పింక్ అనమాట. చాలా బాగుంటుంది అండ్ చాలా గ్రాండ్గా ఉంటుంది అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ సెట్ అయితే చూపిస్తాను. విక్టోరియన్ నెక్లెస్ అనమాట. మెహందీ విక్టోరియన్ మీకు 1399 పడుతుంది అనమాట. విత్ ఇయర్ రింగ్స్ చాలా బాగుంటుంది. అండ్ సింపుల్ ఫంక్షన్స్కి వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. అండ్ క్వాలిటీ కూడా బెస్ట్ క్వాలిటీనే ఉంటుంది. అండ్ డైమండ్ కట్ స్టోన్స్ అనమాట. ఇవి డైమండ్ కట్ స్టోన్స్ వస్తాయన్నమాట. అండ్ ఇది వచ్చేసి కలర్ వచ్చేసి బ్లాక్ అని ఎవరు అనుకోవద్దండి, ఇది నేవీ బ్లూ స్టోన్ అనమాట. సో స్టోన్ వచ్చేసి మీకు navy blue stone with white, ఇక్కడ చూడండి క్లియర్గా. ఇంకొకటి వచ్చేసి బ్యూటిఫుల్ కస్టమైజేషన్ అండి. ఇది మీకు ఇది నక్షీ బాల్స్, నక్షీ బాల్స్ కూడా ప్రీమియం క్వాలిటీవి. And jadau pendant with ear rings అండి. పెండెంట్కి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అయితే కస్టమైజ్ చేశారనమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ హారం అండి. ఇది కూడా చూడండి, జడావ్, ఇది కూడా మీకు జడావ్ కుందన్స్ విత్ మోజరీ స్టోన్స్ కాంబినేషన్లో వస్తుంది. అండ్ గోల్డ్ ఇవి నక్షీ బాల్స్ చూడండి, చాలా యూనిక్ డిజైన్ అనమాట. ఇప్పుడు న్యూగా లాంచ్ అయినవి అండ్ చాలా బాగున్నాయి చూడండి. లెంత్ వచ్చేసి 26 ఇంచెస్ వరకు అయితే ఉంటుంది. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. అండ్ దీంట్లోనే ఇంకొక కలర్ కూడా మీకు కావాలనుకుంటే అది కూడా తీసుకోవచ్చు. అండ్ సేమ్ పెండెంట్ కాంబినేషన్లో మీకు ఇలా కంటె టైప్లో కావాలన్నా కూడా మీరు ఇలా కంటె టైప్లో అయినా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి మీకు 2799 అయితే పడుతుంది అనమాట. సో జడావు కుందన్స్లో ఇవన్నీ కూడా మీకు ఒరిజినల్ జడావు కుందన్స్ అయితే వస్తాయండి. ఇవి వచ్చేసి మీకు స్టడ్స్ అండి, కోరల్ స్టడ్స్ అనమాట. ఇవి కూడా న్యూ లాంచ్ అండి, చాలా చాలా బాగున్నాయి. ప్రైస్ కూడా వచ్చేసి ఓన్లీ 650 రూపీస్ అండి. ఓన్లీ 650 రూపీస్. చాలా చాలా బాగున్నాయి చూడండి. క్లియర్ పిక్ కూడా ఒకసారి చూసేయండి. అండ్ ఇందాక చూసిన కంటేలో మీకు ఈ పింక్ కలర్ నేను చూపించలేదు, గ్రీన్ కలరే చూపించాను అనమాట. అండ్ ఇప్పుడు వచ్చేసి మీకు గ్రీన్, ఇది వచ్చేసి పింక్ కలర్లో కూడా ఉంది. డిటాచబుల్ ఉంటుందండి, మీరు వేరే చైన్స్లో బీడ్స్లో కన్నా వేసుకోవచ్చు. కంటె టైప్లో చూడండి ఇప్పుడు కంటె అండ్ నాను పట్టి, మీరు ఎలా కావాలంటే చైన్లో కావాలంటే ఆ చైన్లోకి తీసుకోవచ్చు, మీకు సేమ్ కాస్టే పడుతుంది అనమాట. నాను పట్టీలో కావాలంటే నాను పట్టి చైన్లో తీసుకోవచ్చు, నాను చైన్లో, లేదంటే కంటి చైన్లో ఫ్లెక్సిబుల్ చైన్లో తీసుకోవాలన్నా ఫ్లెక్సిబుల్ చైన్లో అయినా తీసుకోవచ్చు. అండ్ కెంపు హారం అండి, మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. మొన్నటి వీడియోలో పెట్టాను, ప్రీవియస్ 1 వీక్ అవుతుంది అనుకుంటా, చాలా స్పీడ్గా అయితే సోల్డ్ అయిపోయింది, మళ్ళీ రీస్టాక్ అయిందనమాట. కోరల్స్ విత్ చైన్ అండి, కోరల్స్ అండ్ గోల్డ్ బాల్స్లో కస్టమైజ్ చేసినది. లెంత్ వచ్చేసి 20 ఇంచెస్ అయితే ఉంటుంది. మిడిల్కి వచ్చేసి మీకు బిగ్ సైజ్ పెండెంట్ అయితే వస్తుందన్నమాట. అండ్ చాందబాలి విత్ అంకట్ స్టోన్ కాంబినేషన్లో పార్టీ వేర్ ఇయర్ రింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా మీకు అంకట్ స్టోన్స్ వస్తాయి. అండ్ కింద వచ్చేసి మీకు హ్యాంగింగ్స్ వచ్చేసి ఎమరాల్డ్ బీడ్స్ అయితే, ఎమరాల్డ్ మోనాలిసా బీడ్స్ అయితే వచ్చేసాయి అనమాట. అండ్ రీస్టాక్ అయిన ఐటమ్ వచ్చేసి బ్యూటిఫుల్ కంటే చైన్ అండి. లాస్ట్ టైం 1450 అయితే ఉన్నదనమాట. ఇది ఇప్పుడు మళ్ళీ క్లియరెన్స్ సేల్ కింద పెట్టాము, ఓన్లీ 1300 అండి. ఓన్లీ 1300 ఫ్రీ షిప్పింగ్ అనమాట. ఈ బ్యూటిఫుల్ చైన్ చూడండి, corals will Swarovski and nakshi balls అనమాట. మొన్నటి వీడియోలో నేను ఓన్లీ వైట్లో పెట్టాను స్వరక్సీ పర్ల్లో, బట్ ఇప్పుడైతే 3 కాంబినేషన్లో అయితే వచ్చింది. ప్రీమియం క్వాలిటీ కట్టుతీగతో కస్టమైజ్ చేసింది అనమాట. అండ్ ఇప్పుడు న్యూ కలెక్షన్ అయితే చూద్దాము. ఇది చూడండి, బ్యూటిఫుల్ మీకు చోకర్ అనమాట, జడావుకుందని చోకర్. అండ్ మిడిల్కి వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారు వచ్చి ఉంటారు. అండ్ నెక్ పెట్టుకుంటే ఇలా ఉందండి. అండ్ మీకు వచ్చేసి 3 కలర్ జడావు కుందన్ కాంబినేషన్లో అయితే వచ్చిందనమాట. మీకు సేమ్ హారం కూడా కావాలనుకుంటే హారం కూడా మనకు సేమ్లో హారం కూడా ఉంది, అది కూడా చూపిస్తాను. సో హారం అండి మొత్తం కూడా గుట్టపూసలాగా ఇలా పెండెంట్ చుట్టూ గుట్టపూసలు అయితే ఇచ్చేసారు. అండ్ పెండెంట్కి వచ్చేసి చాలా చాలా బాగుంది చూడండి, హెవీ పెండెంట్. అండ్ మీరు బోత్ తీసుకున్నా కూడా హారము ఇలా నెక్లెస్ ఇష్టపడినా కూడా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. అండ్ షుగర్ బీడ్స్ అనమాట ఇవి. ఇవి చూడండి గోల్డెన్ డైమండ్ బ్యాంగిల్స్ అనమాట, golden and diamond replica bangles చాలా బాగుంటాయండి. సైజెస్ వచ్చేసి మీకు 24 కాడ నుంచి 210 వరకు సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. అండ్ చాలా అంటే చాలా బాగుంటాయి. మీకు ఇక్కడ ఏది చూపిస్తున్నామో అదే వస్తుంది. ఎవరికైనా నచ్చితే విత్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ అనేది ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ పెడితేనే మీకు ఆర్డర్ అనేది స్పీడ్గా బుక్ అవుతుంది అనమాట. మేము మళ్ళీ చెప్పాలి అంటే అసలు చాలా టైం పడుతుంది. అండ్ కొన్నిసార్లు బిజీగా ఆర్డర్స్ ఎక్కువ ఉన్నప్పుడు అయితే ఇంకా దాన్ని మీరు అడిగిన గురించి అయితే మర్చిపోతాం కూడా. సో ప్లీజ్ ప్లీజ్ నా రిక్వెస్ట్ అండి, విత్ ప్రైస్తో సహా అయితే పెట్టండి. అన్నిటికీ నేను చాలా ఎక్కువ టైం పట్టినా కూడా నేను అన్నీ నోట్ చేసుకొని ప్రైజెస్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను. అండ్ మీరు ఇప్పుడు చూసిన కలెక్షన్ అంతా కూడా న్యూ కలెక్షన్ అనమాట. ఇది మాంగ్ టీకా అండి, నక్షి మాంగ్ టీకా. అండ్ ఈ బ్యూటిఫుల్ రూబీ నెక్లెస్ అయితే చూడండి, రూబీస్ అండ్ అంకట్ స్టోన్ కాంబినేషన్లో వస్తుంది అనమాట. అండ్ చాలా బాగుంటుంది, 3 కలర్ కాంబినేషన్తో అయితే ఉందన్నమాట. మిడిల్కి వచ్చేసి మనకు రూబీ స్టోన్ ఇలా బిగ్ సైజ్ అయితే వస్తుందన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు విక్టోరియన్ నెక్లెస్ అనమాట. ఇందులో కూడా మీకు కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ప్రైస్ వచ్చేసి మీకు 1550 అయితే పడుతుందన్నమాట. గణేష్ ఐడల్తో అయితే వస్తుందండి, మీకు గణేష్ ఐడల్తో అయితే వస్తుంది. అండ్ స్టోన్ అంతా కూడా మీకు high quality scissors and moissanite stones అనమాట. చిన్న చిన్నగా ఉన్నాయి చూడండి, మోజనైట్స్ వస్తాయి. అండ్ ఇంకా మిగతా వచ్చేసి మీకు హై క్వాలిటీ సీజర్స్ అనమాట. అండ్ చైన్ కలర్ కాంబినేషన్స్ కూడా చాలా చాలా అయితే బాగున్నాయి అనమాట. ఇయర్ రింగ్స్ కూడా వచ్చేసాయి. అండ్ ఇయర్ రింగ్స్ వచ్చేసి పుష్ బ్యాక్సే వస్తాయండి, పుష్ బ్యాక్సే వస్తాయి అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ కంటే నెక్లెస్ అండి. అండ్ ఆఫర్ ప్రైస్ అయితే పెట్టారనమాట, ఓన్లీ 750 ఫ్రీ షిప్పింగ్ అనమాట. అండ్ చాలా బాగుంటుంది, మళ్ళీ ఒకసారి చూడండి. చాలా సింపుల్గా ఉంటుంది అనమాట, చిన్న ఫంక్షన్స్కి వేర్ చేయడానికి. అండ్ నానుపట్టిలో మీకు బాలాజీ ఐడీలు విత్ ఇయర్ రింగ్స్ అనమాట. సో నెక్ టైట్ పెట్టుకోవాలి ఇది. అండ్ మీకు అందరికీ తెలుసు నానుపట్టి చాలా ట్రెండ్లో ఉందని చెప్పేసి ఇప్పుడు. అండ్ చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట నెక్ టైట్గా పెట్టుకుంటే. అండ్ ఇవి వచ్చేసి కోరల్స్ అండి, తైవాన్ కోరల్స్ అనమాట. అండ్ ఈ షేప్లో అయితే ఫస్ట్ టైం లాంచ్ అనుకుంటున్నాను నేనైతే. అండ్ చాలా బాగుంటాయి, 2 లైన్స్లో కస్టమైజ్ చేసింది. అండ్ మ్యాచింగ్ కూడా మీకు ఇయర్ రింగ్స్ బర్డ్స్ టైప్లో వచ్చాయి చూడండి ఒకసారి. అండ్ ఇవి రైస్ పర్ల్స్ అండ్ విత్ లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ మ్యాచింగ్ అయితే ఇలా జుమ్కాస్ అయితే ఇచ్చేసామన్నమాట. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ సెట్ వచ్చేసి మీకు Corals and nakshi ball స్వరక్సీతో customise చేసింది. అండ్ మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ అనేది ఇలా కస్టమైజ్ అయితే చేశారనమాట. అండ్ నక్షి బాల్ కూడా చాలా డిఫరెంట్ షేప్లో అయితే వచ్చింది చూడండి, చాలా బాగుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి 2 ప్యాటర్న్స్, 2 లైన్స్లో మీకు బ్యూటిఫుల్ చైన్ అండి. 20 ఇంచెస్ వరకు అయితే వస్తుందన్నమాట. ప్రీమియం బీడ్స్తో కస్టమైజ్ చేసింది. అండ్ నక్షి బాల్స్ కూడా మీకు క్వాలిటీ చాలా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యాంగిల్స్ అనమాట. లక్ష్మీదేవి అమ్మవారి బ్యాంగిల్స్ అండ్ న్యూ డిజైన్స్ అండి. ప్రైస్ కూడా వచ్చేసి మీకు ఓన్లీ 599. 2 బ్యాంగిల్స్ వచ్చేసి 599 అనమాట. మీకు ఇక్కడ లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్ వచ్చేసి నక్షి పాలిషింగ్ ఉంటుంది. మిగతా బ్యాంగిల్స్ అంతా కూడా మీకు మైక్రో గోల్డ్ ప్లేటెడ్తో అయితే ఉంటుందన్నమాట. అండ్ కెంపు నెక్లెస్ చాలా బాగుంది చూడండి, లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్తో వచ్చి చాలా బాగుంది. అండ్ ప్రైస్ కూడా ఓన్లీ 550 రూపీస్ అండి. అండ్ ఈ కాంబో వచ్చేసి ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 1600 అండి. ఓన్లీ 1650, సారీ 1650 అండి. విత్ ఇయర్ రింగ్స్, హారము and necklace with ear rings and high quality scissors అండి. హై క్వాలిటీ సిజర్స్ అనమాట. ఇంకొక బ్యూటిఫుల్ నెక్లెస్ అండి. ఈ టైప్లో నేను లాస్ట్ టైం పెట్టాను, బట్ వితౌట్ ఇయర్ రింగ్స్ అయితే పెట్టాను అనమాట. ఇప్పుడు దీనికైతే బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయన్నమాట. ప్రైస్ కూడా ఎంత అనుకుంటున్నారు? ఓన్లీ 1299 అండి. ఓన్లీ 1299 అండి. చాలా చాలా బ్యూటిఫుల్ ఇయర్ రింగ్స్ అయితే వచ్చాయి. ప్రజెంట్ అయితే ఇందులో మనకి ఇప్పుడు ఈ ఇయర్ రింగ్స్ మ్యాచింగ్ వచ్చేసి ఈ కలర్లో మాత్రమే ఉన్నాయి. అండ్ స్టడ్స్ వచ్చిన డిజైన్స్లో అయితే ఇంకా అవైలబుల్ ఉన్నాయి, బట్ ఇయర్ రింగ్స్ వచ్చినవి అయితే ఇవి మాత్రమే ఉన్నాయి. ఇంకేమైనా కలర్స్ అయితే నేను అప్డేట్ చేస్తాను. And micro gold plated chain Victorian with coral pendant అండి. కోరల్ బీడ్తో మీకు పెండెంట్స్ అన్నమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి హారం అండి. ఇది నక్షి బ్రైడల్ హారం అనమాట. మీకు విత్ జుమ్కాస్ వస్తాయి. అండ్ జుమ్కాస్ కూడా మీకు స్క్రూ బ్యాగ్తో వస్తాయి అనమాట. బ్రైడల్ సెట్ అండి, కంప్లీట్ హెవీగా ఉంటుందన్నమాట. ఇందులో మీకు హారం కూడా అవైలబుల్గా ఉంది. అండ్ మొత్తం మీకు వచ్చేసి ఇలా ఇయర్ రింగ్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. కొంచెం బిగ్ సైజ్ వస్తాయి. అండ్ ఇయర్ రింగ్స్ స్క్రూ బ్యాగ్తో అయితే ఉంటాయి అనమాట. అండ్ రియల్ గోల్డ్ లాగా అయితేనే ఉంటుంది. అండ్ ప్రైస్ కూడా మీకు చాలా 3000, సారీ 3800 అండ్ చేంజ్ అలా పడుతుంది అనమాట. ఫైనల్ ప్రైస్ అనేది నేను స్క్రీన్ మీద మెన్షన్ చేస్తాను. అండ్ సేమ్లో మీకు 3100లో నెక్లెస్ అయితే వస్తుంది అనమాట. సో ఇలా సేమ్ డిజైను మీకు నెక్లెస్ అండ్ జుమ్కాస్ హారం మీదకి ఏవైతే వచ్చాయో అవే వస్తాయి అనమాట. అండ్ యూనిక్ డిజైన్ అనమాట, చూసుకోండి. మొత్తం కూడా మీకు ఇక్కడ పికాక్ డిజైన్ ఉంటుంది. మిడిల్కి వచ్చేసి లక్ష్మీదేవి అమ్మవారి మోటివ్ అయితే వస్తుందన్నమాట. అండ్ బ్యూటిఫుల్ జీజే పోలిష్లో హారం అనమాట. 3100 అండి. అండ్ ఇందులో మీకు షార్ట్ కూడా అవైలబుల్గా ఉంది, షార్ట్ కూడా చూపిస్తాను. And without god motifs, god motifs అనేది ఏమీ లేవు చూసుకోండి. అండ్ ఇయర్ రింగ్స్ అయితే మీకు ఇలా వచ్చేసాయి.
అండ్ సింపుల్గా ప్లెయిన్గా అయితే బాగుండదు అని చెప్పేసి ఇలా పర్ల్స్ అనేది ఇచ్చేసారనమాట. సో ప్రజెంట్ అయితే ఇందులో పింక్ కలర్లో మాత్రమే ఉంది. గ్రీన్ కలర్లో ఏమైనా మళ్ళీ స్టాక్ వస్తే నేను అప్డేట్ చేస్తాను. అండ్ షార్ట్ వచ్చి షార్ట్ అని చెప్పాను కదా, షార్ట్ వచ్చేసి మీకు 2799 రూపీస్ అయితే పడుతుంది అనమాట. 90 రూపీస్ అయితే పడుతుంది. అండ్ దాని మీద కూడా సేమ్ ఇలా ఇయర్ రింగ్స్ అయితే ఉన్నాయన్నమాట. చాలా బాగుంటుందండి, సింపుల్గా ఉంటుందన్నమాట. అండ్ జీజే పాలిషింగ్లో బెస్ట్ పాలిషింగ్ అయితే వస్తుందన్నమాట దీనికి. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసి బ్యూటిఫుల్ బీడ్స్ హారం అయితే చూపిస్తానండి. 5 లైన్స్లో కస్టమైజ్ చేసింది. Rice pearls with CZ beads. CZ beads అనమాట. మొత్తం 5 లైన్స్. లెంత్ వచ్చేసి మీకు 24 ఇంచెస్ వరకు వస్తుందండి. అండ్ చాలా చాలా బాగుంటుందండి. మరీ బిగ్ సైజ్ రైస్ పర్ల్స్ కాకుండా, మరీ స్మాల్ కాకుండా కొంచెం మీడియంగా వస్తాయన్నమాట. 4 mm అలా చాలా అంటే చాలా బాగుంటాయి. అండ్ బ్యూటిఫుల్ కెంపు నెక్, కెంపు చోకర్ అండి. 699 అనమాట. ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది అనమాట. కింద కూడా మీకు ఎంబ్రాయిడ్ స్టోన్స్ అనేది ఇలా చేశారు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు నక్షీలోనే మిడిల్ హారం అనమాట. అండ్ స్టోన్స్ అంతా కూడా మీకు uncut stones and emeralds and green కలర్లో మీకు బీడ్స్ అనేది ఇలా వస్తాయి. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలా ఉంటాయి అనమాట. అండ్ ప్రీమియం నక్షి పాలిషింగ్ అయితే ఉంటుంది. గాడ్ మోటివ్స్ అనేది ఏమీ లేవండి, వితౌట్ గాడ్ మోటివ్ అనమాట. ఇదండి ఈరోజు మన jewellery collection. I hope video నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. రేపటి వీడియోలో కలుద్దాం.